స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా లవ్ యాంగిల్ అన్నది కొనసాగలేదని చెప్పాలి. అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది లవ్ యాంగిల్ అన్నది. అది ఎవరి మధ్యన అంటే పృథ్వీ అలాగే యశ్విని దగ్గర. ఇది నేను చెప్తుంది కాదు, బిగ్ బాస్ హౌస్లో ఉన్న యశ్వినే నిఖిల్కి సోనియాకి చెప్పుకుంటూ వచ్చింది. ఇంకా యశ్విని అంటుంది, ఎందుకో హౌస్లో ఉన్న పృథ్వీకి బాగా కనెక్ట్ అయిపోయాను నిఖిల్, నాకే తెలియడం లేదు. తను నడిచే నడవడిక కానీ, తను ప్రవర్తించే తీరు కానీ, అలాగే తన డ్రెస్సింగ్ స్టైల్ కానీ అయితే నెక్స్ట్ లెవెలే ఉంటుంది. చాలా అందంగా క్యూట్గా ఉంటాడు పృథ్వీ. అంతేకాదు నాకు బాగా ఇంపార్టెంట్ ఇస్తాడు. అందుకే ఏదైతే ప్రభావతి టూ పాయింట్ జీరో టాస్క్లో జరిగిందో అప్పుడే నేను పృథ్వీకి ప్రేమలో పడిపోయాను అంటూ యశ్విని అయితే నిఖిల్కి సోనియాకి స్ట్రైట్గా చెప్పుకుంటూ వచ్చింది. దీంతో ఒక్కసారిగా సోనియా అయితే షాక్ అయ్యింది. ఆ మాటకి సోనియా అయితే నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత కూడా పృథ్వీని లవ్ చేస్తావా అంటే షూర్, నేను తప్పకుండా పృథ్వీని లవ్ చేస్తాను, నాకు పృథ్వీ అంటే నాకు చాలా ఇష్టం, తను తనకు ఓకే అంటే మేమిద్దరం షాపింగ్కి పబ్కి అన్నిటికీ సరదాగా తిరుగుతాము అంటూ పృథ్వీ గురించి అయితే యశ్విని తన మనసులో మాటలను అయితే నిఖిల్ దగ్గర సోనియా దగ్గర చెప్పుకుంటూ వచ్చేసింది ఈ విధంగా.